Part 3 in Batu Caves. Last వీడియోని చాలా సపోర్ట్ చేశారు, thank you so much అండి. మేము స్టెప్స్ దిగి వచ్చేలోపు చిన్నోడు కూడా లేచాడు, నిద్ర మత్తులో ఉన్నాడేమో. చుట్టూ జనాలు, ఆ కొండలు, పావురాలు, కోతులను చూసి కొంచెం షాక్ అయ్యాడు, కానీ తర్వాత బాగా ఎంజాయ్ చేశాడు. అండ్ అమ్మ గుడి ప్లేస్ బాగా నచ్చింది, బట్ పైకి ఎక్కలేకపోయినా డిసప్పాయింట్ అయింది. ఇది ఫ్యూచర్లో ఎక్సలేటర్ కట్టే ఛాన్సెస్ ఉన్నాయంట, ఎందుకంటే ఈ స్టెప్స్ కొంచెం వాలుగా ఉన్నాయన్నమాట. సో పెద్దవాళ్ళ కోసం ఫ్యూచర్ ప్లానింగ్స్ అంట అవి. సో చూద్దాం. బాటు కేవ్స్ వస్తే మీరు ఓన్లీ ఆ స్టాచ్యూనే కాదు, చాలా టెంపుల్స్ చూడొచ్చు. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ అమ్మవారి టెంపుల్ అనమాట. ఇక్కడ 40 Feet దుర్గమ్మవారు అట్లా పడుకున్నట్టు ఉంటారు. అసలు ఎంత బాగుండిందో చూడడానికి. టెంపుల్ కూడా చాలా బాగుంది. ఇక్కడ దర్శనం చేసుకుని ఇంకొక టెంపుల్కి వెళ్ళాము. యాక్చువల్గా నేను అక్కడ వీడియో షూట్ చేయలేకపోయాను, సారీ అండి. అది వచ్చేసి వినాయకుడి టెంపుల్ అనమాట. అక్కడ నుంచి కేవ్ విల్లాకి వెళ్ళాము. ఇక్కడ కొంచెం ఎంట్రన్స్ చార్జ్ చేస్తున్నారు, బట్ వర్త్ it. చాలా చాలా బాగుంది. అట్లా అడవిలోకి వెళ్తున్న ఫీల్ అన్నమాట. చిన్నపిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. చిన్నోడు చూసారు ఎట్లా చూస్తున్నాడో. నెక్స్ట్ వీడియోస్లో ఇంకా మంచి మంచి క్లిప్స్ రాబోతున్నాయండి. నేనే షాక్ అయ్యాను అనమాట ఆ ప్లేసెస్ చూసి. సో దానికోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.